మహి అయితే కాలేజ్కి వస్తాడు. ఇక మహి కాలేజ్కి కారులో వస్తాడు. ఇంతలో అదే కాలేజ్లో అయితే అక్కడ మధుమిత కూడా ఉంటుంది. అలా మధుమిత తన ఫ్రెండ్స్తో కలిసి నడుచుకొని వస్తూ ఉంటుంది. ఇక మహి అయితే తన ఫ్రెండ్స్తో కలిసి అక్కడ కూర్చొని మాట్లాడుతూ మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ మధుమిత తన ఫ్రెండ్తో మాట్లాడుతూ వస్తూ ఉండగా మధుమితనైతే మహి చూస్తాడు. మహి చూసి ఏంటి ఈ వెజిటబుల్ ఎక్కడుందేంటి అని చెప్పి వెజిటబుల్ ఒక్కసారిగా గతం గుర్తు తెచ్చుకుంటాడు. తను ఆ రోజు నన్ను నా కారు మీద కూరగాయలు పెట్టి మరీ నా చేత కూరగాయలు అమ్మేలా చేసింది కదా, చెప్తాను ఇప్పుడు ఈ వెజిటబుల్ పని అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా తను వస్తూ ఉండగా అక్కడ ఉన్న మహిని చూసి ఏంటి ఈ పిల్లిగడ్డం వాడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పి తన ఫ్రెండ్తో అంటూ ఉంటుంది. వాళ్ళు మన సీనియర్సే అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటుంది. ఇక మహి అయితే తను జూనియర్ అని కొత్తగా జాయిన్ అయిందని తెలుసుకుంటాడు. ఇక మధుమిత అయితే ఏంటి పిల్లిగడ్డ ఇక్కడ ఉన్నావని చెప్పి అంటుంది. ఏ వెజిటబుల్ ఎలారా, ఏంటి ఎగతాళి చేస్తున్నావు, నువ్వు జూనియర్ జూనియర్లా ఉండు, సీనియర్ మేము ఇక్కడ అని చెప్పి అంటాడు. ఏంటి నువ్వు సీనియర్ అయితే ఎక్కువ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో మహి అయితే ఇప్పుడు మేము నిన్ను ర్యాగింగ్ చేయాలి, ఇదిగో ఈ బుక్స్ నీ తల మీద పెట్టుకొని కూరగాయలు అంటూ తిరుగు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న మధుమిత అయితే ఇంపాసిబుల్ అని చెప్పి అంటుంది. ఎందుకు ఇంపాసిబుల్, ఇది ఇక్కడ రూలు, నువ్వు జూనియర్ కాబట్టి చేయాల్సిందే అని చెప్పి అందరూ కూడా చెయ్యాలి చెయ్యాలి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మధుమిత తప్పక ఆ బుక్స్ని తీసి తన తల మీద పెట్టుకుని కూరగాయలు అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇక మధుమితని అందరి ముందు అల్లరిపాలు చేస్తూ తననైతే ఏడిపిస్తూ ఉంటాడు. అది చూసి మధుమిత అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మహి మాత్రం మధుమిత అలా కూరగాయలు అమ్ముతూ ఉంటే అది చూసి మహి చాలా సంతోషిస్తూ నవ్వుతూ ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. వీడి పని నేను చెప్తాను, వీడి సంగతి ఇప్పుడు కాదు, వీడి సంగతి చెప్తాను, అప్పుడు నేనంటే ఏంటో నిరూపిస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.